జలపాతం పెద్దది. దారాలమ్మ తల్లి గుడి, అమ్మవారు దారాలమ్మ తల్లి గుడికి అయితే చేరుకున్నాం అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ దారాలమ్మ అమ్మవారి దేవాలయము, దేవస్థానము, దారకొండ గ్రామము, జీకే వీధి మండలం, విశాఖపట్నం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా కదా. యాక్చువల్గా అమ్మవారికి మొక్కులు ఏమైనా చెల్లించుకొని అలాగే ముడుపులు కడతారనమాట, కోరికలు నెరవేరాలని. మర్రి చెట్టు చాలా పెద్ద వృక్షం. గిరిజనుల ఆరాధ్య దేవత దారాలమ్మ తల్లి దేవాలయం. విఘ్నాలను తొలగించేటువంటి నాయకుడి దర్శనం అనంతరము. అందరికీ నమస్తే అండి, నేను మీ Dileep AtoZ videos. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే మనము దారకొండ దారాలమ్మ తల్లి దేవాలయం గుళ్ళో అయితే ఉన్నాం అనమాట. గిరిజనుల ఆరాధ్య దైవము దారకొండ దారాలమ్మ తల్లి అమ్మవారు. ఇప్పుడు ఆలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట మనము. దేశ నలుమూలల నుంచి ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఎక్కువగా అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కువగా వస్తారు. గురుగారు నమస్తే అండి, నా పేరు దిలీప్ అండి. అయితే యాక్చువల్గా ఏంటంటే అమ్మవారు దారాలమ్మ తల్లి గుడి అని ఎప్పుడో రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు ప్రతి ఏటా ఎక్కువగా వస్తూ ఉంటారు. నేను రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. యాక్చువల్గా ఏంటంటే అమ్మవారు ఈ గుడి అనేది ఏ జిల్లాలో ఉందండి?
ఓం శ్రీమాత్రే నమః. ఆంధ్రప్రదేశ్ అల్లూరి జిల్లా దారకొండ గ్రామంలో ఉంది. జీకే వీధి మండలం దారకొండ గ్రామంలో కొలువై ఉన్న దారాలమ్మ తల్లి.
ఓకే ఓకే. అమ్మవారికి ఉత్సవాలు ఏ కాలంలో జరుగుతాయండి?
అమ్మవారికి ప్రతి సంవత్సరం కొత్త అమావాస్యలో అమ్మవారి ఉత్సవాలు చేస్తారు. ఒక వారం పాటు ఉంటుంది అమ్మవారి ఉత్సవాలు.
ఉత్సవాలు.
ఇక్కడ మన రాష్ట్రం నలువైపుల నుండి భక్తులు వస్తారు, ఎంతోమంది భక్తులు వస్తారు.
అవునండి.
ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుండి భక్తులు చాలా ఎక్కువ జనాలు.
ఓకే. అదండి. ఇంకొకటి ఇక్కడ ఎక్కువగా బాలకృష్ణ గారు కూడా ఎక్కువగా వస్తారు గుడికి అని చెప్పేసి అంటున్నారు.
మంచి అమ్మవారి యొక్క భక్తులు అండి ఆయన బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గారు అండి, సినీ యాక్టర్ బాలకృష్ణ గారు.
ఇక్కడ ఏంటంటే ఆయన ఆర్థిక సహాయంతో ఇక్కడ చిన్న కాటేజ్ కట్టారండి గత 10 సంవత్సరాల క్రితంలోనే
అవునండి. ఓకే. ఇప్పుడు సినీ యాక్టర్లు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు అమ్మవారి గుడికి.
వస్తుంటారు. పూరి జగన్నాథ్ వాళ్ళ యొక్క అబ్బాయి.
ఓకే అండి గురుగారు, thank you అండి. అలాగే మన సినీ యాక్టర్ గారు బాలయ్య బాబు గారు కూడా ఎక్కువగా ఇక్కడికి వస్తారంట. ఆయన ప్రోత్సాహంతో కాటేజ్ లాంటివి కూడా కట్టించారంటండి. బాలకృష్ణ గారికి బాగా నమ్మకమైన దేవాలయం అంట.
ఆదివారం రోజు ఇంత ప్రశాంతంగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గుళ్ళో పంతులు గారు కూడా చాలా ఇదిగా ఉన్నారండి. చాలా మంచిగా ఏది అడిగినా ప్రశాంతతంగా అమ్మవారి గురించి కూడా చెప్తున్నారు. దారకొండ జలపాతం పెద్దది. మళ్ళీ మన ప్రయాణం మరి ఎక్కడికో తెలియాలి. అల్లూరి సీతారామరాజు గారు.